So come on,
Shrimati Nellore Supriya.
Nellore V R C ground నందు మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతి రెడ్డి గారి సహాయ సహకారాలతో జాలీ బాయ్స్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో మెగా మ్యూజికల్ నైట్ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో హైదరాబాద్, బెంగళూరు, చెన్నై మరియు జబర్దస్త్ హాస్య నటీనటులు నెల్లూరియులను అలరింపచేశారు. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ రంగంలో పేరు పొందిన ప్రముఖులు, ప్రముఖ వ్యాపారవేత్తలు, నాయకులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలను అందించిన ప్రతి ఒక్కరికి కార్యనిర్వాహకులు జాలీ బాయ్స్ ఈవెంట్స్ అధినేత రాజు గారు ప్రత్యేక ధన్యవాదాలను తెలిపారు.
ఒకరు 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 హలో ఒకరు ఒకరు.
సో నేను ఇప్పుడు దాకా మీరు స్క్రీన్ లోనే చూసారు, ఇప్పుడు నా నేను మీ- మీ ముందుకు వచ్చేసాను. How are you feeling all? సరిపోవట్లేదు ఈ సౌండ్. Okay, super. Nellore చాలా బాగుంది, కానీ చేపల పులుసు లాగా నెల్లూరు చాలా వేడిగా ఉంది. బట్ చేపల పు- నెల్లూరులో ఫేమస్ చేపల పులుసు, చల్లగా ఉంటుంది మీ మనసు.
మీరు రాసుకున్నారా? ఇది రాసుకున్నారా?
వీళ్ళని చూసాక వస్తుంది అలాగే.
ఓకే ఓకే.
నెల్లూరు ఫస్ట్ అక్కడ ఏమో చెప్తూనే ఉన్నారు అప్పటి నుంచి, చెప్పేయండి, నాకు వినపడట్లేదు. ఆ? ఓ అని వినిపించింది కానీ బట్ ఏమైనా thank you, happy friendship day. But నేను నెల్లూరుకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను వచ్చడానికి, ఎందుకంటే రాగానే నాకు ఒక మంచి స్వీట్తో welcome చేశారు. స్వీట్ తినంగానే అనిపించింది నెల్లూరు వాళ్ళు హార్ట్ ఎంత స్వీట్గా ఉంటుంది ఎంత. సో మీరందరూ నా గుప్పెట్లో ఉన్నారు. Thank you Nellore.
వద్దులే అమ్మ, ఏదో బూతులాగా ఉంది. బేసిక్ గా వీళ్ళిద్దరికి ఒకటే రూమ్ ఇవ్వలేదండి. ఇచ్చుంటే ఆ ముచ్చట్లు ఎక్కడ పెట్టుకునేవారు, ఆ ఇవ్వక ఇక్కడ పెట్టుకుంటారు ముచ్చట్లు వీళ్ళిద్దరు.
ఇప్పుడు మీ అందరి కోసం వీళ్ళిద్దరు రీల్స్ చేస్తారు.
ఎస్ రీల్ చేస్తారా?
ఆ, వాళ్ళు చేసేది అదే కదా డైలీ.
ఎందుకు?
మేము రీల్ చేస్తే వాళ్ళు ఫీల్ అవుతారు, సో మేము చేయలేదు.
సో ఇక్కడ నెల్లూరులో కూడా చాలా మంది రీల్స్ అని చేస్తారు కదా.
అవును,
సో మనతో మీరు కూడా ఈ రోజు డాన్స్ చేయాలి.
చేస్తారు చేస్తారు. మరి వాళ్ళు డ్యాన్స్ చేస్తారు, వాళ్ళు ఏం చేసినా మీరు ఇబ్బంది పడొద్దు.
చేస్తారు కదా. లేదు లేదు.
అలా ఉంటది నెల్లూరు అంటే. నెల్లూరు కుర్రాళ్ళు అది యాంకర్ బాగున్నాడు. నేను నిన్న నుంచి చూడలేదు కానీ ఇప్పుడు చూసా.
సో దీపికతో మాట్లాడారా? బ్రహ్మముడి అందరూ చూస్తారా? బాగుందా serial? So Deepika pet name Kalavathi అని ఒకటి ఉంది, తెలుసు కదా. సో యాజ్ అ కళావతిగా కూడా దీపిక మీకు చాలా అందరికీ నచ్చారు కదా. Okay, super, thanks thanks for your support. మీ అందరినీ చూడడానికి అమ్మాయి చెన్నై నుంచి వచ్చింది, నేను బెంగళూరు నుంచి వచ్చాను. మన మన క్యూట్ ఏ రక్ష రక్ష
చిన్న డ్వాక్రా గ్రూప్ మీటింగ్ ఏమనుకోకండి.
మన క్యూట్ రక్ష కూడా ఇప్- ఇక్కడ ఉంది. Thank you, thank you. మాట్లాడించారా రక్షతో అందరూ?
Coming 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 coming. Bouncers కొంచెం side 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 side. Pradeep గారిని మాట్లాడుతుగా కోరుచు.
అందరికీ నమస్కారం, అందరికీ శుభ సాయంత్రం. టైం లేదు, నేను ఒక రెండు నిమిషాల్లో కానిచ్చేస్తాను. ఈ ప్రోగ్రాము జాలీ బాయ్స్ వికలాంగులకి, అందులకి, ఎవరైతే పేద కళాకారులు ఉన్నారో వాళ్ళ కోసం ఏర్పాటు చేసిన సభ ఇది. వాళ్ళకి ఇప్పుడే స్పాట్లో కూడా వాళ్ళకి ఎవరైతే స్పాన్సర్లు ఉన్నారో వాళ్ళ చేతుల మీదుగా వెంటనే స్పాట్లో వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తున్నారు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ, ఇలాంటి ఎన్నో జాలీ బాయ్స్ ఇలాంటి ఇంకా ఎన్నో అభివృద్ధి చేస్తూ పేద కళాకారులకి సహాయ సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళ వాళ్ళ కుటుంబానికి ఇంకా ఎంతో దేవుడు దేవుడు విషయాలను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జాలీ బాయ్స్ రాజా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
గారి గురించి చెప్పనక్కర్లేదు, మంచి మిత్రుడు,
సార్, ఈ ప్రోగ్రామ్ గురించి నాలుగు మాటలు చెప్పండి సార్.
సంఘ సేవాకర్త.
ఈరోజు నాలుగో తారీఖు ఎనిమిదో నెల జాలీబాయ్ ఆర్కెస్ట్రా రాజా సాయి వాళ్ళ టీము నెల్లూరు ప్రజలకి చాలా రోజులైంది.
thank you అండి.
ఈ మధ్యకాలంలో ఎలక్షన్ మూమెంట్ వల్ల కానీ కొన్ని కారణాల వల్ల కానీ ఈవెంట్లు జరగడం చాలా తక్కువైనాయి.
వంశీ
మళ్ళా ఈ రోజు నుంచి స్టార్ట్ అయినాయి. నెల్లూరులో ఇప్పుడు సినిమాలే కాకుండా ఇటువంటి ఈవెంట్లు పెట్టడం పరిపాటి. ఈ ఈవెంట్ల వల్ల ఏంటంటే చిన్నపిల్లల కానీ పెద్ద పిల్లల దాకా ఒక ఎంజాయ్ చేయొచ్చు.
ఒకటి
ఇదే ఈవెంట్ మనం పెద్ద సిటీలో చూడాలంటే సుమారు పదిహేను వందల రూపాయలు టికెట్ పెట్టాల్సి వస్తుంది.
మరి యొక్క స్పాన్సర్ మా శ్రేయభిలాషి
ఆ టికెట్ లేకుండా నెల్లూరులో ఎంతోమంది స్పాన్సర్ల ద్వారా చాలా అద్భుతమైన ఈవెంట్ ఇది.
పరమేశ్వరి మెడికల్స్ ఎండి గారు
దీనిలో ఈరోజు చాలా ఫ్రెండ్షిప్ డే సందర్భంగా జనాలు కూడా చాలా హెవీగా వచ్చారు.
ఎండి గారు ప్రదీప్ గారు
నెల్లూరులో ఎన్నో ఈవెంట్లు జరుగుతున్నా కూడా ఇక్కడ ప్రత్యేకంగా టీవీ ఆర్టిస్టులు, అలాగే జబర్దస్త్ టీము, ఇంకా entarmant ప్రోగ్రామ్ చేసేదానికి ఎంతోమంది వచ్చిన దానివల్ల ఈ ప్రోగ్రామ్ సూపర్ సక్సెస్ అయిందని తెలియజేస్తూ మీ సత్యంజీ గ్రూప్ సత్యంజీ.
please on the dais.
అంటే జనరల్గా నెల్లూరులో entarmant చాలా తక్కువ సిటీస్తో పోల్చుకుంటే. సో ఇలాంటి మాకు ఆట విడుపులాగా నెల్లూరు ప్రజానీకానికి సాయంకాలం వేళ ఒక మంచి entarmant ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి జాలీ బాయ్స్ రాజా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కళాకారులు ప్రోత్సహించే విధానంలో కళాకారులకు అతని సహాయార్థం అనేక మంది దాతలు ముందుకొచ్చి వారికి సహాయం చేస్తానికి ముందుకు వచ్చిన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Everybody come on. So ఇంత అద్భుతమైన ఈవెంట్ కి వన్ ఆఫ్ the pillar అన్నమాట రమణారెడ్డి గారు. సో అందుకోసం గట్టిగా చప్పట్లు.
My గాడ్ని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
Good evening everyone. Jolly Boys Raja నాకు మంచి మిత్రులు, నా అభిమాని, నాతో చాలా రెగ్యులర్గా కలుస్తూనే ఉంటారు. మరి hitech pharma pharmaceutical company, vitamins, mineral, amino acids, enzymes, probiotics, sanitizers, disinfectants, ఇలా health care products, poultry, aqua, animal హెల్త్లో ఉన్నాను. ఇక్కడికి వచ్చేసిన అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న రాజాకి, అదేవిధంగా యాంకర్ సాయికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you అని అన్నారు.
డిజైన్ కలెక్షన్స్ మీకోసం డేట్ ఆగస్టు పద్దెనిమిది అండి. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత నేహ వస్తుంది నెల్లూరుకి, గుర్తుపెట్టుకోండి ఆగస్ట్ పద్దెనిమిది.
Ma culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma culture. All the best, good luck, take care.